ఇప్పుడు జిహ్ఎంసి మూడు వందల డివిజన్లకు చేసింది మొత్తం, అంటే సిటీ అవుట్స్కట్స్ సంబంధించిన దాంట్లో రీ అవుటర్ రింగ్ రోడ్ దగ్గర. ఈ జిహ్ఎంసి అయిన తర్వాత రియల్ ఎస్టేట్ రంగం ఎట్లా ఉంది మొత్తం ఈ అవుట్స్కట్స్ అంతా కలిసిన తర్వాత?
నేనేమంటున్నా అంటే మున్సిపాలిటీలని జిహెచ్ఎంసీలో కలపటం వల్ల రాజకీయ నిరుద్యోగం మాత్రమే పెరుగుతుంది. అట్లాగే అనేక ఎక్కడైతే మున్సిపాలిటీల నుంచి జిఎస్ జిహెచ్ఎంసీలో కలిసినటువంటి గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామ ప్రజల్లో ఒక ఆందోళన ఉంది. ఏంటంటే ట్యాక్సులు పెరుగుతాయి, ఇంటి పన్ను పెరుగుతుందనో లేకపోతే నల్ల బిల్లు పెరుగుతుందనో ఇంకా అనేక ట్యాక్సులు పెరుగుతాయనో ఆందోళనలో ఉన్నారు తప్ప దానివల్ల ప్రజలకు ఒరిగేటటువంటిది ఏమీ లేదు. ఏమి లబ్ధి పొందుతారు ప్రజలు అనేది రాష్ట్ర ప్రభుత్వము జిహెచ్ఎంసీలో కలపడానికి ముందు ప్రజలకు చెప్పలేనటువంటి పరిస్థితి ఉంది. ఇగో మేము జిహెచ్ఎంసీలో ఇగో మీ ప్రాంతాలను కలుపుతున్నాము, ఇగో దీనివల్ల మీకు మౌలిక వసతులు వస్తాయి, మీకు డ్రైనేజ్ వ్యవస్థ డెవలప్ అవుతుంది, లేకపోతే మీకు రోడ్లు డెవలప్ అవుతుంది, అనేక సమస్యలు పరిష్కారం అవుతాయి, ఇగో గివి గివి ఇగో ఇంతకాలంలో మేము చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పకుండానే జిహెచ్ఎంసీలో కలపటం వల్ల ఉపయోగం ఏంది? కొన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఉద్యోగులకు ఆర్థికంగా బలపడడానికి ఉపయోగపడతాయి తప్ప ప్రజలకు ఎలాంటి ఉపయోగం ఏమి లేదు. నిరుద్యోగ సమస్య పెరుగుతుంది. ఇంతకుముందు ఫర్ ఎగ్జాంపుల్ మనం బోడుప్పలు లేకపోతే పీర్జాదిగూడ మున్సిపాలిటీలను తీసుకుంటే అక్కడ ఇరవై ఎనిమిది మంది, ఇక్కడ ఇరవై ఎనిమిది మంది కార్పొరేటర్లు ఉండేవాళ్ళు. ఇవాళ అక్కడ నలుగురు, ఇక్కడ నలుగురు అవుతున్నారు. అంటే రాజకీయ నిరుద్యోగం మాత్రం ఏర్పడుతుంది
అంతే ఫైనల్గా. రైట్. ఇంకా ఎట్లా మరి ఈ రియల్ ఎస్టేట్ రంగం మళ్ళీ ఇంకా కొంచెం ముందుకు పోవాలంటే ఏం చేయాలి?
ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం రియల్ ఎస్టేట్ రంగం అభివృద్ధికి కృషి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. Telangana లో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ప్రత్యేక సదుపాయాలు కల్పించి Telangana లో ఉన్నటువంటి వ్యాపార రియల్ ఎస్టేట్ వ్యాపారుల అభివృద్ధికి కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. కార్పొరేట్ రియల్ ఎస్టేట్ కంపెనీస్ అన్నీ ఇతర రాష్ట్రాల వాళ్ళయే, కానీ Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఏదో చిన్న చిన్న వాళ్ళు ఏదో రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు లేకపోతే ఒక రెండిళ్ళు నాలుగిళ్ళు కట్టేటటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ సమావేశపరిచి వాళ్ళు కూడా కార్పొరేట్ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులుగా మారిపోవడానికి చర్యలు తీసుకుంటే Telangana లో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు అభివృద్ధి చెందుతారు. ఇప్పటికి రియల్ ఎస్టేట్ వ్యాపారం కుదేలు కావటం వల్ల చాలామంది చిన్న చిన్న రియాల్టర్లు ఆర్థికంగా చితికిపోయి చనిపోయినటువంటి, ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భం ఉన్నది. ఇంకా కొంతమంది ఎవరైతే మధ్యవర్తిత్వం చేస్తారో, ఏది రియల్ ఎస్టేట్ కంపెనీస్లో మరియు కొనుగోలుదారుల మధ్యలో ఉంటారో వాళ్ళందరూ వేరే వేరే ఉద్యోగాలకు, వేరే వేరే పనులకు వెళ్తున్నటువంటి సందర్భం ఇవాళ స్పష్టంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా Telangana రియాల్టర్ల వ్యాపార అభివృద్ధికి, మళ్ళీ చెప్తున్నా, Telangana లో పుట్టి పెరిగి Telangana లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నటువంటి వ్యాపారుల అభివృద్ధికి ఖచ్చితంగా కృషి చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే ఈ Telangana లో ఉన్నటువంటి ప్రజల ఓట్లతోటి మీరు గెలిసిరు. Telangana లో సుమారు పన్నెండు లక్షల మంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఉంటారు. వాళ్ళ సంక్షేమం మీకు పట్టనప్పుడు భవిష్యత్తులో మీరు తగు ఫలితాలనే మీరు అనుభవించేటటువంటి పరిస్థితి వస్తుంది. ఇప్పుడు కార్పొరేట్ రియల్ ఎస్టేట్ సంస్థలు మ్యాక్సిమం తొంభై పర్సెంట్ ఇతర రాష్ట్రాల వాళ్ళే, లేకపోతే మీ యొక్క రాజకీయ నాయకులు మాత్రమే ఉన్నాయి. కాబట్టి Telangana రియాల్టర్స్ అసోసియేషన్ తరఫున మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. Telangana లో పుట్టి పెరిగి Telangana లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులతోటి సమావేశం ఏర్పాటు చేసుకొని వాళ్ళ సమస్యల్ని పరిష్కరించ పరిష్కరించాల్సినటువంటి బాధ్యత మాత్రం రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది.
ఓకే అన్న.